మా ఇంట్లో నోము పండుగ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే పెయింట్ అయితే కలిపేసిన అనమాట మా ఆయన. ఇంకా ఫస్ట్ వైట్ అయితే పైన ఫ్లోర్కి వేస్తారు కదా, ఆ ఫ్లోర్కి వేసిన పెయింట్ అయితే ఫస్ట్ కలిపేసేసిన తర్వాత లైట్ పర్పుల్ కలర్ అయితే వేస్తామన్నమాట. రెగ్యులర్గా అదే కలర్ అదే గోడలకి ఇంకా అదే కలర్ వేసేస్తున్నా అనమాట. పర్పుల్ కలర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇంకా కొద్దిగా ఉందన్నమాట. కొద్దిగా ఉన్నప్పుడు నేను ఇట్లా వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వేయాలి ఇంకా కొంచెం చూడండి, వేసిన దానికి ఏ దానికి డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా. సో అలా వేసేసిన తర్వాత ఇంకా నేను అన్న ఆయన వేస్తుంటే నేనేమో బాసనలు అయితే తోమేసుకుంటున్నాను అనమాట. ప్రతి ఒక్కరైతే పైనుంచి సజ్జల మీకెళ్ళి తీసి ప్రతి ఒక్కరైతే తోమి పెట్టాలన్నమాట. ఈ నోముకైతే పెళ్ళి కంటే ఎక్కువ వర్క్ ఉంటుంది. పెళ్ళికైతే మనం సామాన్ తీస్తాం, సున్నం వేస్తాం, అక్కడెక్కడ పెట్టేస్తాం. కానీ ఇవైతే అట్లా కాదు, తీసిన అన్ని తోమి కడుక్కొని పెట్టాలన్నమాట. సో ఇవన్నీ చదురుకుంటున్నాను నేను. ఇంకా పెయింటింగ్ పని అయితే అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ అయితే కూరగాయలు తెచ్చేసింది అనమాట. నోముకి కలగూరలు ఉంటారనమాట. అదే ఆల్ ఇన్ వన్ కర్రీ అంటారు అనమాట. ఆల్ ఇన్ వన్ కర్రీ కాదు, వెజిటేబుల్స్ కలగూరలు ఉంటాయి కదా, అన్ని క కూరగాయలు కొన్ని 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 తీసుకొని కలగూర అయితే చేస్తారనమాట. సో అందుకోసమని వెజిటేబుల్స్ అన్నీ తెచ్చింది, మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇంకా నోము సామాన్కి అయితే వెళ్ళామన్నమాట నేను మా అత్తమ్మ. నెక్స్ట్ డే ట్యూస్డే రోజు అయితే నోము సామాన్కి కీసరకి వెళ్ళినాం. మా అత్తమ్మ ఎప్పుడైనా రెగ్యులర్గా కీసరలోనే తీసుకుంటుంది అనమాట ఒక షాప్లో నోము సామాను. ఇంకా అక్కడికైతే వెళ్ళినాం అనమాట. ఎప్పుడైనా మా ఆయన మా అత్తమ్మ పోతారు, బట్ ఈసారి అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళింది కాబట్టి నేను మా అత్తమ్మ అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఇంకా నోము సామాన్ అనగా నా అంకుల్ అయితే అన్ని సామాన్ అయితే ఇస్తుండ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అసలు. ఇక్కడ నేను చూపించిన కదా పూసలు, ఏం పూసలు అంటారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఇవైతే నోము దండలు అనమాట. కుడుకలు, బెల్లం, పసుపు, కుంకుమ, నూనె, కొబ్బరికాయలు అన్నీ అయితే తీసుకొని అక్కడ నుంచి నోము సామాన్ తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే గుమ్మడికాయలు, పువ్వులు, పండ్లు అయితే తీసేసుకుంటున్నాం అనమాట. గుమ్మడికాయలు అయితే నాలుగు గుమ్మడికాయలు తీసుకోవాలి, అసలు ఫుల్ రేటు ఉన్నాయి అసలు. ఇంకా పత్తి పూలు అయితే తీసుకున్నాం. తీసుకొని ఇంటికి వచ్చేసిన తర్వాత మంచి బండి పూలు అయితే రాత్రి నేనైతే కుచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్న లేవగానే మంచి ఆకిలి సన్ప చేసేసుకొని ముగ్గులు వేసేసుకొని ఇంకా తోరణాలు అయితే కట్టేసినాం అనమాట. తోరణాలు కట్టేసిన తర్వాత నైట్ అసలు యాక్చువల్గా మేము ఎప్పుడైనా నైటే చేస్తాము ఈ అప్పాలు అయితే. బట్ ఇంకా నాకు నైట్ హెల్త్ బాగాలేకనైతే పొద్దున్నైతే చేసినాం అనమాట. దానికోసం బెల్లాన్ని అయితే కరిగించినాం అనమాట. రెండు కిలోల గోధుమ పిండికి అర్ధ కిలో ఉప్మా రవ్వ అయితే వేసాను అనమాట. అర్ధ కిలో ఉప్మా రవ్వ వేసేసి దాంట్లోకి రెండు గడ్డలు, అవి నాకు తెలిసి కిలో బెల్లం ఉంటుంది అనుకుంటా. ఆ కిలో బెల్లం అయితే వేసుకొని కలుపుకొని అయితే అప్పాలు చేసినాం అనమాట. ఫస్ట్ కరగనిచ్చిన కరగబెట్టిన అనమాట బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా కరగబెట్టి దాన్ని అయితే గోధుమ పిండి రవ్వ రెండు కలిపిన మిశ్రమంలోకి కొద్ది కొద్దిగా ఇట్లా వడబట్టుకుంటూ పోసి మంచిగా కలిపేసుకొని వీటిని అయితే అప్పాలకే వేస్తారనమాట. ఇవి నోము అప్పాలు అనమా అంటారనమాట. నోముకి ప్రతిసారి కంపల్సరీ ఇవి దేవునికి ఎక్కుతాయి అంట. సో కాబట్టి చేస్తారు ఈ నోమప్పలు. సో నోము చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ఈ నోమప్పలు అంటే ఏంటియో. సో మీలో ఎంతమంది తెలుసు కూడా కామెంట్ చేసేయండి. కానీ చేయడం ఎంత కష్టమవుతుందో చేసే వాళ్ళకే అర్థమవుతుంది. చూడడం ఎంత ఈజీ ఉంది కానీ చేయడం అయితే చాలా కష్టమవుతుంది. ఇంకా చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేసేసిన అనమాట. ఇక్కడ నేను కట్ చేసిన చూసినా ఆ కర్రీ ఏంటో తెలుసా మీకు కామెంట్ చేయండి. ఆకులు ఏంటియో. ఇవైతే చామకూర అంటారు అనమాట. అమ్మవారికి అయితే ఇది అంటే మెయిన్ అంట. చామకూర కర్రీ అయితే కంపల్సరీ చేయాలి. చామకూర పెసరపప్పు అయితే చేస్తామన్నమాట. ఇక సో నేనైతే కూరలు వండేస్తున్నా ఇక్కడ. ఫస్ట్.
అది చూపించిందేమో చింతకాయ చారు, ఇదేమో కలగూర అనమాట. అన్ని కూరగాయలు కలిపి వండిన కర్రీ. ఇదేమో వైట్ రైస్ వండేసిన ఇక్కడ. వైట్ రైస్ మళ్ళీ చామకూర అని చెప్పాను కదా, చామకూర, పెసరపప్పు, అలాగే కాకరకాయ, అన్ని కలగూరలు అయితే వండాలన్నమాట అమ్మవారికి. అందుకే కాకరకాయ కూడా వేసేసిన అనమాట. ఇంకా ఇలా మళ్ళీ తర్వాత పరమాన్నం కూడా వండాలి అమ్మవారికి. ఐదు చెంబుల బియ్యం పోసి ప పరమాన్నం అయితే వండుతామన్నమాట. పరమాన్నం వండి పక్కకు పెట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే అమ్మవారికి బియ్యాలు అయితే కలిపేస్తున్నారు అనమాట. బియ్యం కోసం ఎవ్రీ ఇయర్ అయితే బియ్యం అయితే కంపల్సరీ వేయాలి కాబట్టి పోస్తున్నారు అనమాట. ఇంకా గుమ్మడికాయలు అన్నీ అలంకరణ చేసి పక్కకు పెట్టేసింది మొత్తం. పొద్దున్న నుంచి అమ్మవారిని అయితే గద్దె పూజించడం, గద్దె మంచిగా వేసుకోవడం చేస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్న ఆకులు అవి ఇరవై ఒక్క ఆకులు ఉంటాయి అన్నమాట. ఆకుల్ని కుట్టి అమ్మవారికి దాంట్లో బియ్యం అయితే పోయడం జరుగుతుంది అనమాట. ఇంకా యొక్క దీపాలు పెట్టేస్తే అయిపోతుంది. దీపాలు పెట్టేసి అమ్మవారికి అయితే బియ్యాలు పోస్తారనమాట. సో ఇంకా దీపాలు పెట్టేసింది మా అత్తమ్మ. పెట్టిన తర్వాత అమ్మవారికి బియ్యాలు కూడా పోసేసినాం. ముత్తైదులు వచ్చి అందరు బియ్యాలు అయితే పోయారు. ఇలా బియ్యం పోయడం కంప్లీట్ అయిన తర్వాత బయటికి అయితే ఆరతి పళ్ళెం తీసుకొచ్చి అమ్మవారికి పాటలు పాడుకుంటూ ఆరతి అయితే ఇస్తారనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి.
అది మర్చినావు.
పక్కన పట్టుకోక.
ఉమ్, పాడు పాడు, తొందరగా పాడరు మీరు.
పట్టుకున్నా మరదలు. తెల్ల చీరలు కట్టి తెల్ల రైక పాపడ బొట్టు కదలనే మా ఇంటి ఎల్లమ్మకు జయమంగళం జత జయమంగళం జయమంగళం జత జయమంగళం.
ఏంది తెల్ల వస్తున్నావు సార్?
పాడరు.
అంటావేంరా?
పచ్చ చీరలు కట్టి పచ్చ రైకలు తొడిగి పచ్చ చీరలు కట్టి పచ్చ రైకలు తొడిగి పండుటాకుల కట్ట సేత పట్టి పండుటాకుల కట్ట సేత పట్టి ఈ కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కదలనే మా ఇంటి గౌరమ్మకు జయమంగళం జత జయమంగళం
పాడు ఏ బజ్జి పాడు.
జోమమంగళం అనూరు లాస్ట్.
మంగళం మంగళం జో మంగళం జో మంగళం.
జయమంగళం జత జయమంగళం.
ఫోన్లలో పెట్టి పాటలు పాడమంటే మంచిగా పాడతారు.
ఎర్ర చీరలు కట్టి ఎర్ర రైకలు తొడిగి ఎర్ర చీరలు కట్టి ఎర్ర
ఓకా పాడాక పాడు.
మామ నువ్వు ఏం చేస్తున్నావు?
రైకలు తొడిగి ఎండు
అత్త మూడు వాడు, ఇంకెక్కిలు
పాడురే
టాకుల కట్ట
వాడరి.
పాడు.
సేత పట్టి ఎండు టాకుల కట్ట సేత పట్టి ఈ కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కదిలనే మా ఇంటి గౌరమ్మకు
పాడాక.
పాడు, ఇంకెక్కిలు వాడు.
జో మంగళం జత జో మంగళం జో మంగళం జత జో మంగళం.
జో మంగళం జో మంగళం.
లోపలికి రండి.
అయిపోయిందా?
చాలా ఇక ఐసలా కాలే ఇక.
ఆ, లోపల ఇంకా వాడు.
మూడు.
దానికి రండి.
మీరు
మీది కొమ్మ పుత్తరిచిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ వన్లది ఓ కొమ్మ భారతులకి ఇయ్యంగా వమరనే మా ఇంటి గౌరమ్మకు జో మంగళం జత జో మంగళం జో మంగళం జత జో మంగళం. చిన్న తెమ్ముతలీలు సీకాయ ఉతకాలు చిన్న తెమ్ముతలీలు సీకాయ ఉతకాలు వల్లాలు బెల్లాలు అరటి పండ్లు వల్లాలు బెల్లాలు అరటి పండ్లు కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు కదిలనే మా ఇంటి ఎల్లమ్మకు జో మంగళం జత జో మంగళం జో మంగళం జత జో మంగళం.
పాడు పాడొచ్చు కదా నువ్వు? నువ్వు పాడొచ్చు కదా. ఎందుకు నువ్వు?
ఏమేమి కాయప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వప్పునే.
గుమ్మాడి పువ్వునే గౌరమ్మ గుమ్మాడి పువ్వు గౌరమ్మ గుమ్మాడి పువ్వు ఒప్పునే, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వు ఒప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వు ఒప్పునే గౌరమ్మ కాకారి పువ్వు ఒప్పునే, ఏమేమి కాయొప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వు ఒప్పునే గౌరమ్మ ఏమేమి పువ్వు ఒప్పునే, చిక్కుడు గాయప్పునే గౌరమ్మ చిక్కుడు పువ్వు ఒప్పునే గౌరమ్మ చిక్కుడు బోంచయ్యవమ్మ బోంచయ్యి గౌరమ్మ. అరవై ఆరు కూరలు వల్లం పచ్చడా బోంచయ్యి గౌరమ్మ బోంచయ్యి గౌరమ్మ బోంచయ్యవమ్మ బోంచయ్యి గౌరమ్మ.
అలా ఆరతి ఇచ్చేసిన తర్వాత గౌరమ్మకైతే ఇలా అందరు అక్షంతలు అయితే వచ్చేసేస్తారనమాట. అక్షంతలు వేసిన తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గరనే మా అత్తమ్మ మామయ్య ఒక పొద్దులు అయితే వదిలేస్తారనమాట. పొద్దునుంచి ఒక పొద్దుల్లో ఉండి ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక పొద్దు వదిలేస్తారనమాట. ఇక్కడ ఇస్తరాకులు పెట్టుకున్నారు కదా, దాంట్లో పరమాన్నం, పెరుగు, స్టార్టింగ్లో నేను చూపించిన కూరలన్నీ అయితే వేసుకొని తింటారనమాట. కొద్ది కొద్దిగానన్నా అన్ని కూరలు అయితే వేసుకుని ఇక్కడైతే ఒక పొద్దు అయితే వదిలేస్తారనమాట. ఇక్కడ ఎందుకు పెట్టినామంటే ఇది కురాడు కుండలకు అంటారనమాట. కంపల్సరీ ఏ పండుగ వచ్చినా కురాడు కుండలకు అయితే కంపల్సరీ పెడతాం మేము. సో అక్కడ అయిపోయిన తర్వాత ఇలా ఒక పొద్దు అయితే వదిలేస్తారనమాట. సో ఒక పొద్దు వదిలేసినాక అందరు చుట్టాలు వచ్చిన వాళ్ళు ఇంకా నలుగురు ఐదుగురిని కూడా పిలుచుకొని అన్నాలు పెట్టి అన్నాలు తినేస్తాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే అమ్మవారికి పోసిన బియ్యం అయితే పెట్టేసి నలుగురు ఐదుగురిని పిలుచుకొచ్చి అన్నం తినిపించి నా బెల్లం అప్పాలు అయితే ఇచ్చేస్తారనమాట. సో ఇంతే అనమాట, నోము మేము ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాం. వీడియోలో అనిపించింది కామెంట్ చేసి చెప్పేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ do like చేయండి and subscribe. Thank you for watching. Bye bye.